జరపడం కోసం అని చెప్పని మరి ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇది నిజంగా జాతికి అంకితం చేయ చేయదగిన యొక్క సంస్థ. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన యొక్క శ్రీ నారాయణం వెంకట బంగారు చలమయ్య గారు, శ్రీ నార నారసింహం నారాయణం నాగేశ్వరరావు గారు, శ్రీ నారాయణం సీతారామయ్య గారు, శ్రీ నారాయణం మురళీ గారు, శ్రీ నారాయణం శ్రీనివాస్ గారు, ఇతర కుటుంబ సభ్యులందరూ కలిపి ఈ మంచి ఉత్కృష్టమైన యొక్క పవిత్రమైన యొక్క కార్యక్రమానికి నాంది పలికి వారి తండ్రి గారి యొక్క అభిష్టానికి అనుగుణంగా ఆయన అడుగుజాడలు నడుస్తూ దీన్ని ఇవాళ మనకు అందుబాటులోకి తేవడం అవుతుందో చాలా సంతోషం. వారికి భగవంతుడు మంచి ఆయుస్సును ఆరోగ్యాన్ని ఇచ్చి ఇలాగే పది కాలాల పాటు వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజల యొక్క సంక్షేమం దృష్టిలో ఈ ధార్మిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలను కొనసాగించేందుకు కావాల్సిన శక్తిని, అనుగ్రహాన్ని ప్రసాదించవలసిందిగా నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు వేదిక పైన అనేక మంది పండితులు ఉన్నారు. అలాగే మిత్రులు శ్రీ టీజీ వెంకటేష్ గారు ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో మన యొక్క జాతీయ సాంస్కృతిక విశ్వవిద్యాలయం యొక్క ఉపకులపతి శ్రీ కృష్ణమూర్తి గారు ఉన్నారు. అలాగే ఇంతకుముందు మాట్లాడిన చెరుకూరు సౌందరరాజన్ రంగరాజన్ గారు, ఆ చెరుకూరు ఆలయ కన్వీనర్ వారు, అలాగే శ్రీ గోపీనాంబల్ శేషాచారి గారు, నేను వారి మందిరానికి కూడా ఒకసారి వెళ్ళాను. ఇంకా అనేక మంది పెద్దలు, ధార్మిక ప్రముఖులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా అభినందనలు, అభివాదములు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మిగతా విషయాల గురించి మాట్లాడను. వాల్మీకి రామాయణానికి పోయే ముందు ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. మనం ఈ దేశం హిందూ దేశం. హిందూ అనేది మతం కాదు. హిందూ అనేది కేవలం ఒక ఆరాధన విధానం కాదు. హిందూ అనేది ఒక జీవన పద్ధతి. ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణకాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించిన యొక్క బ్రహ్మాండమైన యొక్క వారసత్వమే ఆ హిందుత్వం. దీన్ని మనందరం కూడా జీవితంలో అనుసరించవలసి ఉంది. ఆ అనుసరించడం ద్వారా సుఖశాంతులు పొందడానికి అవకాశం ఉంది. ప్రపంచంలో కల్లా మన నాగరికత చాలా పురాతనమైంది.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాలకు చదువుకునే వాళ్ళని పెద్దలు చెప్తూ ఉంటారు, చరిత్రకారులు రాశారు. ఆ తర్వాత మరి ఈ ఆంగ్లేయుల యొక్క ఆక్రమణ, దుష్ట పరిపాలన కారణంగా మనం మన యొక్క ఆత్మను, మన సంస్కృతిని మనం కోల్పోయాం. తిరిగి మళ్ళా సాంస్కృతిక పునరుజ్జీవనం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. ధార్మిక అనువర్తన, ధర్మ చింతన ప్రజలందరిలో నింపాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. దానికోసమని ఈరోజు ఈ వాల్మీకి రామాయణ పరిశోధన కేంద్రం అవుతుందో ఇది చాలా ఉపయుక్తమైన కార్యక్రమం అని చెప్పని నేను భావిస్తున్నాను. అందుకే ఈ యొక్క పరిశోధన కేంద్రాన్ని ప్రారంభించడం నాకు మనసులో అత్యంత సంతోషంగా ఉందని మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. రామాయణంలోని మానవీయ విలువలు భావితరాలకు అందించే యొక్క సత్సంకల్పంతో, అంటే మంచి ఉద్దేశంతో కృషి చేసిన శ్రీ నారాయణ నరసింహమూర్తి గారి సంకల్పానికి సాకారమే ఈ పరిశోధనా కేంద్రం. మరి తండ్రి ఆశయాలను అర్థం చేసుకొని ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లేందుకు నడుం బిగించిన వారి కుమారుడు నాగేశ్వరరావు గారు, చలమయ్య గారు, రామయ్య గారు, మురళీ గారు, శ్రీనివాస్ గారు, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ మనందరి తరఫున, భారత జాతి తరఫున నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. వీరికి సహకారం అందిస్తున్న జాతీయ సాంస్కృతిక విశ్వవిద్యాలయం తిరుపతి వారిని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. భావితరాలకు భావితరాలకు రామాయణాన్ని జీవిత లక్ష్యంగా, మార్గదర్శకంగా, జీవన సూత్రంగా మలిచే లక్ష్యంతో సాగుతున్న ఈ పరిశోధన కేంద్రం ఆశయం అవుతుందో ఇది చాలా ముదాహమైనటువంటి విషయం అని మీ అందరికి కూడా నేను మనవి చేస్తున్నాను. మరి ఈరోజు మహోన్నత ఆలయాన్ని నిర్మించడమే కాక దాన్ని ఒక పరిశోధనా కేంద్రంగా అద్భుతమైన, ఇందాక నేను చూశాను ఈ మందిరాలు, అలాగే గోశాలను చూశాను, అలాగే లేజర్ షో చూసాం, శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క అద్భుతమైన లేజర్ షోని చూసాం మనం. ఇవన్నీ కూడా భావి తరాలకు అందించాలి, రామాయణ స్ఫూర్తిని తరతరాలకు అందించే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క సదస్సును కూడా మూడు రోజుల పాటు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వాల్మీకి విరచిత రామాయణంలోని వివిధ ఘట్టాలను సుందర దృశ్యాలుగా, కనులకు కనువిందుగా ఈ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన శిల్ప కావ్యాలు రామాయణ దృశ్య కావ్యాన్ని మన కళ్ళ ముందు ఆవిష్కరించాయి. అవి చూస్తుంటే మనసు ఎంతో భావోద్రిక్తమైంది.
ముందు తరాలకు రామాయణాన్ని ఒక ఆదర్శంగా చూపించడానికి ప్రాంగణం స్ఫూర్తిగా నిలవగలదని నా యొక్క విశ్వాసం. ఇలాంటి ఓ రామాయణ ప్రాంగణం మన తెలుగువారి ఈ తెలుగునాట ఉండడం అవుతుందో అది మనందరికీ కూడా గర్వకారణమని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. మన రూపాన్ని తీర్చిదిద్దేందుకు అద్దాన్ని ఆశ్రయిస్తాం మనం. అద్దాన్ని సంస్కృతంలో ఆదర్శం అని పిలుస్తారు. అదేవిధంగా మన గుణాన్ని తీర్చిదిద్దేందుకు కూడా సహకరించే అద్దం ఆదర్శమే శ్రీరామచంద్రుడి యొక్క జీవితం. శ్రీమద్ రామాయణం ఆది కావ్యమే కాదు, తరతరాల భారతీయులను ఒక సానుకూల మార్గంలో ముందుకు నడిపే దిశగా ప్రేరణ ఇస్తున్న ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథం కూడా అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవడానికి అవసరం ఎంతో ఉంది. శ్రీరాముడు ఓ మర్యాద పురుషోత్తముడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణ అవతారమే అయినా ఒక సాధారణ మానవునిగా ఆదర్శాలతో జీవించిన ఆయన ధర్మ స్వరూపం. మనిషిగా పుట్టాడు, మారం చేశాడు, విద్యలు నేర్చాడు, అడవికి వెళ్ళాడు, ధర్మాన్ని పాటించాడు, అధర్మాన్ని సంహరించాడు, లోకరంజకంగా పరిపాలించాడు. రాముడు దేవుడా కాదనే చర్చలోకి పోవాల్సిన అవసరం లేదు. రాముడు ఆదర్శ పరిపాలకుడు, సత్యవాక్ పరిపాలకుడు, పితృవాక్ పరిపాలకుడు, ఏక పత్ని వృతుడు, ధర్మనిష్టగా కలిగినవాడు, ప్రజల యొక్క సంక్షేమమే తన యొక్క సంక్షేమంగా భావించి ప్రజానురంజకంగా దేశాన్ని పరిపాలించాడు. అందుకే అందరూ కూడా ఒక ఆదర్శ రాజ్యానికి మారుపేరు రామరాజ్యం. మహాత్మా గాంధీ గారు చెప్పారు, రామరాజ్యం కావాలి అని చెప్పని గాంధీ గారే ఆ రోజు కలలుగన్నాడు. గాంధీ గారే కాదు, మొత్తం యావత్తు ఈ యొక్క దేశం మన యొక్క ప్రజలందరూ కూడా రామరాజ్యం కావాలని కోరుతారు. రామరాజ్యం అంటే ఏంది? ఆకలి దప్పులు లేని, అవినీతికి తావు లేని, అకృత్యాలకు చోటు లేని, అత్యాచారాలకు అవకాశం లేని, అందరికీ సమాన అవకాశాలు వచ్చే యొక్క అద్భుతమైన ఆదర్శ రాజ్యమే రామరాజ్యం అని చెప్పిన విషయాన్ని మనందరం గమనించాల్సి ఉంది. ఇన్ని విశిష్టతలు మరే అవతారంలో మనకు కనిపించవు. ఎందుకంటే ఈ విశిష్టతలు మనిషిని మనిషిగా పుట్టినందుకు ప్రతి మానవుడు నేర్చుకోవాల్సినవి ఈ గొప్ప విషయాలన్నీ కూడా. మానవత్వంలోని నిజమైన దైవతత్వం ఉందని నిరూపించిన అవతారం శ్రీ రామావతారం. కొడుకు ఎలా ఉండాలనే అంటే ఆయన్ని చూపిస్తారు, అన్న ఎలా ఉండాలంటే ఆయన్ని చూపిస్తారు.
శిష్యుడికి ప్రతిరూపకంగా ఎలా ఉండాలంటే ఆయన్నే తలుస్తారు. భర్త అన్న పదానికి ఆదర్శంగా ఆయన కొలుస్తారు. పాలకుడంటే అచ్చంగా అచ్చంగా ఇలా ఉండాలి, ఇలా ఉంటే చాలు అని చెప్పని ప్రజలందరూ కూడా అభిష్టిస్తారు. యుగ యుగాల తర్వాత కూడా అందరి గుండెల్లో శ్రీరాముని జ్ఞాపకాలు ప్రతి గుండెలో పదిలంగా నిలిపి ఉన్నాయంటే కారణం ఆయన పాటించిన ధర్మ మార్గమే. జనుల గుండెల్లో శ్రీరాముడిని ఆదర్శమూర్తిగా నిలిపిన గుణాలు మొత్తం పదహారు అని చెప్తారు పెద్దవాళ్ళు. శ్రీరాముడు గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యాన్ని పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగినట్టెక్కవాడు, చారిత్రం కలిగినవాడు, అన్ని ప్రాణుల యొక్క మంచిని కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించేట సౌందర్యం కలిగిన వాడు, మహాధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, ఎదుటి వారిలో మంచిని చూసినవాడు, అవసరమైనప్పుడు కోపాన్ని తెచ్చుకోగలిగిన వారు కూడా. ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠిత అంటే ఈ విశ్వాన్ని పరిపాలించేది ధర్మమే అని దాని అర్థం. అలాంటి ధర్మాన్ని కథారూపంలో రసవంతంగా సామాన్యులకు కూడా అర్థమయ్యే విధంగా చెప్పిన ఆది కావ్యం శ్రీరాముని యొక్క జీవితం. ధర్మాన్ని ఆశ్రయించి స్వార్థాన్ని వదిలిపెట్టి దార్శనిక జీవితాన్ని గడిపిన పరిపూర్ణ మానవుడు శ్రీరామచంద్రుడు. ఈ ధార్మిక వర్తనే కా వాల్మీకిని ఆకర్షించింది. అందుకోనేమో అందుకనేమో బహుశా ఆయన రామో విగ్రహాన్ ధర్మ అని రాక్షసుడైన మారీచుడి చేత పలికిచ్చాడు. ఆ పలికింది కూడా ధర్మబద్ధం, కానీ కామంతో జీవించడానికి నాశనం చేసుకున్న రావణాసురుడితో. ఈ సందర్భం ఒక్కటి చాలు రాముడంటే ఏమిటనే విషయం చెప్పడానికి. రామకథ ద్వారా వాల్మీకి లోకానికి ఏం తెలియజేసుకున్నాడో అర్థం చేసుకోవడానికి. రాముణ్ణి అడవికి వెళ్ళమని దశరథుడు ఆజ్ఞాపించిన సందర్భంలో తన మీద యుద్ధం చేసి ఓడించమని, అదే తనకు ఆనందమని తండ్రిని బతిమాలాడంటే శ్రీరాముడు ఎంత గొప్ప కొడుకై ఉండాలో మనం ఊహించుకోవచ్చు. ముగ్గురు తమ్ముళ్ళ రాజ్య సుఖాలకు వారి కోసం వారు త్యాగం చేసి అడవులకు వెళ్లేందుకు సిద్ధపడ్డారంటే, ఆయన పాదుకలకు పట్టాభిషేకం చేసి పరిపాలించారంటే అన్నగా వారి హృదయాల్లో రాముని ముద్ర ఎలాంటిది అయి ఉంటుందో ఒకసారి మనం ఊహించుకోవచ్చు. రావద్దని వారించిన అన్ని సుఖాలను త్యాగం చేసి సీతామాత రామునితోనే అడవి బాట పట్టిందంటే భర్తగా శ్రీరాముడు ఎంతటి ఆదర్శ మానవుడో అయి ఉండాలి.
శ్రీరాముడు అడవికి వెళుతున్నాడని తెలిసి ప్రజలంతా ఆయనతోటి అడవికి వెళ్ళడానికి సిద్ధమై అయ్యారంటే ఆయన వ్యక్తిత్వం ఎంత మహోన్నతమైందో, అద్భుతమైందో మనం అర్థం చేసుకోవచ్చు. క్షణం కూడా కుదురుగా లేని వానర మూక రాముని కోసం దండుగా కదిలిందంటే రాముని నిర్వహణ విధానం ఎంత బలమైనదో మనం అర్థం చేసుకోవచ్చు. స్వర్ణమయమైన లంక కంటే పుట్టిన ఊరే తనకు స్వర్గం అన్నాడంటే జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరియసే. ఆయన చెప్పాడు, నాకు నా జన్మభూమే అది స్వర్గాన్ని మించింది అని చెప్పని. ఈ భావన మన అందరం కూడా పొందిపుచ్చుకోవాల్సిన అవసరం ఎంత ఉందని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. వాల్మీకి నుంచి విశ్వనాథ సత్యనారాయణ గారి వరకు, ఆంజనేయ స్వామి నుంచి త్యాగరాయ స్వామి వరకు అంతా రాముని గుణాలనే ఎందుకు కీర్తిస్తారు, ఎందుకు కీర్తించారు? గుండెలో తుపాకీ గుండ్లు దిగిన మహాత్మా గాంధీ హే రామా అని శ్రీరామనామాన్ని ఎందుకు జపించాడు? దేశంలో ప్రతి ఊరులో శ్రీరామ ఆలయం ఉంటుంది. భజన మందిరాలతో శోభిలతో ఉండడం వెనక అసలైన కారణం ఏమై ఉంటుందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఒక వ్యక్తిగా, ఒక రాజుగా, ఒక తనయుడిగా, ఒక సోదరుడుగా, ఒక భర్తగా, ఇలా ఎక్కడ కూడా ధర్మం తప్పకుండా మనిషి ఎలా జీవించాలో చూపించిన వాడు శ్రీరామచంద్రుడు. అందుకే ఆయన పూజనీయుడయ్యాడు. ఇరవై నాలుగు వేల శ్లోకాల కావ్యంలో మానవ జీవన మార్గాల ఆవిష్కరణే శ్రీమద్ రామాయణం. శ్రీరామచంద్రుని పూజించడమే కాదు, ఆయన జీవితంగా ఆదర్శంగా తీసుకొని మనల్ని మనం తీర్చిదిద్దుకోవడమే రాముని శ్రీరాముని పట్ల మనకు నిజమైన యొక్క భక్తి ప్రతిపత్తులను ప్రతిపాదించడం అవుతుంది. మనం చేయవలసిన పని ఏంటంటే ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన జీవితాలను సరిదిద్దుకొని సక్రమ మార్గంలో, ధార్మిక మార్గంలో, ధర్మ రుజువర్తనతో ముందుకు వెళ్ళడమే మనం ఆయనకు అర్పించే యొక్క నిజమైన యొక్క ఆ శ్రద్ధ, భక్తి అనే విషయాన్ని కూడా గుర్తించాలి. అలాంటి శ్రీరాముని ఆదర్శాలను భావితరాలకు అందించే సంకల్పంతో తెలుగునాట ఆవిష్కృతమైన యొక్క ఈ శ్రీమద్ రామాయణ ప్రాంగణాన్ని ప్రతి ఒక్కరూ, ప్రత్యేకించి యువత సందర్శించాల్సిన అవసరం ఎంతో ఉందని నేను భావిస్తున్నాను. ఈ నేలలో, ఈ గాలిలో ఈ ఆధ్యాత్మిక పరిమాణాలు మాత్రమే కాదు, ఆదర్శ భావనలు కూడా వీస్తూ ఉంటాయి. వాటి స్ఫూర్తిని భావితరాలకు అందించుకోవాలని చెప్పని నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను. ఇంత మహోన్నతంగా శ్రీమద్ రామాయణ ప్రాంగణాన్ని తీర్చిదిద్దినంటే కార్యనిర్వాహకులందరినీ అభినందిస్తూ ఉన్నాను. శ్రీ వాల్మీకి రామాయణంపై మహాసదస్సు విజయవంతం కావాలని ప్రజలందరి మనసుల్లో ఆ శ్రీరామచంద్రుని యొక్క ముఖ చిత్రం ప్రతిష్ఠించుకోవడమే కాకుండా ఆయన చూపినట్టు యొక్క ఆదర్శ మార్గంలో పయనించేందుకు కావాల్సిన స్ఫూర్తి దేశ ప్రజలందరికీ రావాలని చెప్పని నేను భావిస్తున్నాను. ఈ దేశంలో పుట్టినందుకు, భారతీయుడు అయినందుకు, హైందవుడు అయినందుకు మనందరం గర్వించాలి. సెక్యులరిజం అంటే మతరహితం కాదు, అదొక తప్పుడు ఆలోచన. సర్వధర్మ సమభావన. సెక్యులరిజం అంటే సర్వధర్మ సమభావన, అంతేగాని స్వధర్మాన్ని కించపరచుకోవడం కాదు, అవమానించుకోవడం కాదు, అన్యాయం చేయడం కాదు. ఇది చాలా తప్పుడు ఆలోచన. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కొంతమంది రాజకీయ నాయకులు అనుసరించిన అనుసరిస్తున్న తప్పుడు ఆలోచన అది. భారతీయ తాత్విక చింతనలో, మన ధార్మిక భావనలో సర్వధర్మాలను సమభావంతో చూస్తాం మనం. చీమకు చక్కెర పెట్టి, పాముకు పాలు పోసి, చెట్టుకు బొట్టు పెట్టి, పశువుకు దండం పెట్టేట పవిత్రమైన జాతి మనది. అలాంటి గొప్ప సంస్కృతి, అలాంటి వారసత్వాన్ని మనందరం, ముఖ్యంగా ఈనాడు ఈ యువత అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని మనం చేస్తూ ఉన్నా. ఎందుకంటే పాశ్చాత్య వ్యామోహం వలన, పరభాషా వ్యామోహం వలన అనేక రకాలైన తప్పుడు మార్గాలను మనం తొక్కాం. ఇవాళ స్వార్థం పెరిగిపోయి, అధర్మం ఎక్కువైపోయి అశాంతి ప్రబలుతూ ఉంది. దాన్ని నుంచి మళ్ళా తిరిగి ప్రజల యొక్క దృష్టిని ధార్మిక భావం వైపు, సేవాభావం వైపు మళ్లించాల్సిన అవసరం ఎంతో ఉంది. మానవ సేవయే మాధవ సేవ అని చెప్పారు. వచ్చిన వారందరికీ భోజన వసతి ఏర్పాటు చేస్తూ ఉంటున్నారు, వసతి ఏర్పాటు చేస్తూ ఉంటున్నారు అందరికీ కూడా. అద్భుతమైన ఆలోచన. అంటే జీవితానికి పరమార్థం ఏంటంటే సేవ చేయడం. నువ్వు చనిపోయిన తర్వాత కూడా జీవించాలంటే ఒకే మార్గం ఏంటంటే సేవ. Share and care is the core of Indian philosophy. Share and care is the core of Indian philosophy. పెంచుకో ఆస్తిని, ఇతరులతో పంచుకో. ఆ పంచుకున్నప్పుడే దానికి ఆనందం ఉంటుంది. అనిర్వచనమైన సుఖం అనుభవిస్తాం మనం. అందుకని ప్రతి ఒక్కరు కూడా ధార్మిక భావనను అనుసరించడంతో పాటు సేవాభావాన్ని జీవితంలో ప్రతి ఒక్కరూ మార్గంగా ఎంచుకోవాలి. ఆ సేవా మార్గం ఎలాంటిదో శ్రీరామచంద్రుడు వివిధ పార్శ్వాల్లో మనకు చూపించాడు. కాబట్టి వారిని స్ఫూర్తిగా, వారిని ఆదర్శంగా తీసుకుంటూ ఆ వాల్మీకి రామాయణం అసలు ఇంటింట పారాయణం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇంటింట పారాయణం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. వాస్తవంగా చెప్పాలంటే రామాయణం మన భారతీయ పాఠ్యాంశాల్లో ప్రముఖ భాగం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. Ramayana should be part of Indian educational curriculum. We should not feel shy about that. దాని గురించి ఏం సిగ్గుపడాల్సిన అవసరం లే, మొహపడాల్సిన యొక్క అవసరం లేదు. ఎందుకంటే మతాలకు అతీతమైన యొక్క ధార్మిక ప్రవర్తనను శ్రీరామచంద్రుడు మనకందరికి కూడా చూపించాడు. అలాంటి ధార్మిక ప్రవర్తన ప్రజల్లో బాగా బాగా నాటుకోవాలంటే రామాయణం లాంటి యొక్క ఉత్తమ ఉత్కృష్టమైన గ్రంథాలను మన పిల్లలు చదవాలి, తద్వారా స్ఫూర్తిని పొందాలి. ప్రతి ఇంట్లో రామాయణ పారాయణం జరగాల్సి ఉంది. కేవలం పూజలు చేయడం అని కాదు, ఆ భక్తి భావన అంటే ధర్మ అనురక్తి ప్రతి ఒక్కరి జీవితంలో అలవాటు కావాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇవాళ మనం చూస్తున్నాం, ఈ పాశ్చాత్య వ్యామోహంతో మన జీవన పద్ధతులు మారిపోయాయి. జీవన శైలి మారడం వలన జబ్బులు కూడా ఎక్కువైపోయాయి. మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం వాటి. మళ్ళీ తిరిగి మన ప్రాచీన జీవన శైలిని మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ధార్మిక భావనను మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. క్రమశిక్షణ, దేశభక్తి, జాతీయ భావం, సామాజిక స్పృహ సమాజానికి చాలా అవసరమైనవి. యువతకు అలాంటి ఆలోచనలు కలిగించాలంటే శ్రీ రామాయణం లాంటి యొక్క మంచి కావ్యాలను పిల్లల చేత చదివిస్తే వారికి మంచి ఆలోచనలు వస్తాయి. సద్బుద్ధి, సత్ప్రవర్తన, సదాశయం, సద్వివేకం, మంచి వివేకం కూడా కలుగుతాయి. అందుకనే రామాయణ గ్రంథాన్ని అందరూ పారాయణం చేయాలని చెప్పని నేను కోరుతున్నా. వాల్మీకి మహర్షి ఇలాంటి మహత్తరమైన అద్భుత కావ్యాన్ని ఆయన మనకు అందించాడు. వారి పేరుతో జరుగుతున్న ఈ పరిశోధనలు విజయవంతం కావాలని ఈ మూడు రోజుల పాటు చేస్తున్న ఈ సదస్సు అవుతుందో చాలా ఉత్కృష్టమైన ఉదాత్తమైన లక్ష్యంతో ప్రారంభించబడింది. దీంట్లో పాల్గొనే యొక్క పండితులందరూ కూడా దీనిపై మరింత అధ్యయనం చేసి ప్రజలకు రామాయణ సారాంశాన్ని బోధించే విధంగా ప్రతి ఒక్కరూ ఆ విధమైన యొక్క మార్గదర్శనం చేస్తారని ఆశిస్తూ నన్ను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్రీ నారాయణ కుటుంబానికి, నాగేశ్వరరావు గారి కుటుంబానికి అందరికి కూడా. నేను ఉదయాన్నే మళ్ళా మూడు నలభై ఐదు అంటే తెల్లవారుజామున ఇక్కడి నుంచి బయలుదేరి ఒరిస్సా వెళ్ళవలసి ఉంది. ఒరిస్సాలో రేపు కాన్వకేషన్ ఉంది, దాన్ని కూడా ఒప్పుకున్నాను నేను. ఆ కాన్వకేషన్ పూర్తి చేసుకుని మళ్ళా విశాఖపట్నం రావాల్సి ఉంది. వచ్చి మా మాస్టర్ ఒక ఆయనకి, ప్రసన్న కుమార్ గారిని, ఆయనకి తొంభై ఏళ్ళు, తొంభైవ జన్మదినం ఉంది. ఆ జన్మదినంలో పాల్గొవాలని నా కోరిక. ఆ మరుసటి రోజు మళ్ళా విజయవాడకి వెళ్ళి శ్రీ కొత్త సచ్చిదానందమూర్తి గారు, గ్రేటెస్ట్ ఇండియన్ ఫిలాసఫర్ రాధాకృష్ణ గారితో సరితూగేటెక్క ఆయన శత జయంతి కార్యక్రమం ఉంది. ఇలాంటి కార్యక్రమాలు నేను చెప్పాను ఆ మధ్య, నేను పదవీ విరమణ చేశానే కానీ పెదవి విరమణ చేయలేదు.
భగవంతుడు ఆ శరీరంలో శక్తిని ఇచ్చేంతకాలం తిరగడం, జనాన్ని కలవడం, యువతను ప్రేరేపించడం, వారిని కార్యోన్ముఖం చేయడం ఒక లక్ష్యంగా నేను పెట్టుకున్నాను. అందుకే నేను చెప్పాను, I'm retired but not tired, retired but not tired. Meeting people, greeting people, talking with people, walking with people, spending time with the people, that has become my favourite pastime. అందుకని దేశం అంతా కూడా పర్యటించే కార్యక్రమాన్ని చేపట్టి అది ఇవాళ ఉదయాన్నే ఈ కోరుకొండలో ప్రతిష్టాత్మక సైనిక్ స్కూల్ సందర్శించాను. ఆ విద్యార్థులతో కాసేపు సంభాషించాను, వారికి మార్గదర్శనం చేసే ప్రయత్నం చేశాను. రేపు మరి భువనేశ్వర్లో జరిగేటక్క కాన్వకేషన్కి వెళ్ళాల్సి ఉంది. ఈ తత్ ఈ విధంగా చేయడం ద్వారా నాకెంతో సంతృప్తి, సంతోషం, మనశ్శాంతి కలుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో ముందుకు వెళుతూనే ఇవాళ ఈ యొక్క శ్రీ వాల్మీకి రామాయణ పరిశోధన కేంద్ర ప్రారంభ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా సంతోషం వస్తుంది, మరింత శక్తిని కూడా నాకు ఇస్తుందని చెప్పినట్టు విశ్వాసం నాకుంది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను. నమస్కారం. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.